ఈటీవీ ఇప్పుడు నెట్‌ఫ్లిక్స్‌తో ఒక డీల్లోకి వచ్చిందని తెలిసింది.
ఓకే.
సో అది ఆ regional and national OTTs merger in the sense like ఈ కొలాబరేషన్ అనేది ఎంతవరకు ప్రాఫిటబుల్గా ఉండబోతుంది?
ప్రాఫిటబుల్ అట్లేం కాదు. So 90s, Little Hearts and AIR ఇచ్చాము మనం. పెక్యులర్ టూ రీజన్స్ ఉన్నాయి. ఒకటి ఏంటంటే local is new global, regional is global అంటారు కదా. సో ఆ గ్లోబల్ ప్లాట్ఫామ్కి ఇచ్చి చూద్దాం ఒకసారి, గ్లోబల్ ఆడియన్స్ కూడా చూస్తారు కదా మన కాంటెంట్ ఎట్లుందని. సో మనం తీసిన కాంటెంట్ అసలు నచ్చుద్దా నచ్చుద్దా గ్లోబల్ ఆడియన్స్కి అనేది ఒక క్వశ్చన్ ఉండే. బట్ లక్కీలీ ఈ మూడు కాంటెంట్తో ప్రూవ్ అయిన థింగ్ ఏంటంటే, సరే లోకల్ is new global అంటారు, నిజమే అనుకున్నాం. రెండోది ఏంటంటే వీటన్నిటికీ మనకి సీజన్ 2 చేసే ఆలోచనలు ఉన్నాయి, ఎయిర్కి కానీ Little Hearts కానీ 90s కానీ. సో ఐపీ పాపులర్ అవుతుంది, అందరికి తెలుస్తుంది, సో నేషనల్ ఇంటర్నేషనల్ ఆడియన్స్ చూస్తారు. సో సీజన్ 2 కొంచెం పెద్దగా చేయొచ్చు అని ఒక థాట్తో చేసింది. బట్ కొలాబరేషన్ ఇంకా బెటర్గా ఉంటుంది నెక్స్ట్ నెట్ఫ్లిక్స్తో.